ఈ చిన్న గ్లాస్తో శనగపప్పు తీసుకొని కుక్కర్లో ఉడకపెట్టాను. మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం బద్దగానే ఉండాలనుకున్నాను. అందుకే కొంచెం ఎక్కువ నీళ్లు పోసి హైలో 3 విజిల్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేశాను. అప్పుడు ఇలా అయిందనమాట. ఇదేంటో తెలుసా, కిందటి శుక్రవారం సంతలో తెచ్చిన పుల్లగుమ్మడికాయ చిన్నది తెచ్చాను కదా, అందులో మిగిలిన ముక్క అనమాట ఇది. అయితే ఇది జ్యూస్ తాగుదాం అనుకున్నాను, అది తాగనే లేదు. సరే ఈరోజు ఇలా చేద్దామని అది ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను. ఈ ఉడికిన శనగపప్పులోనే ఈ ముక్కలన్నీ వేసి మరొక్కసారి హైలో ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచానమాట. మళ్ళీ ప్రత్యేకం ఉడికించక్కర్లేదు అని. లేతగానే ఉంది కాబట్టి విడిగా ఉడికించినా త్వరగానే ఉడికిపోతాయి పోపులో వేసినా. అయితే ఇది ఎలా ఉందా పక్కనుంచండి. ఇప్పుడేమో కొంచెం కొబ్బరి, ఇగో చూస్తున్నారు కదా ఇంత, ఇవి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కొంచెం జీడిపప్పు వేశాను. నిజానికి జీడిపప్పు అవసరం లేదండి, బైండింగ్ కోసం వేశాను. అంటే బైండింగ్ అవ్వాలంటే మనం చట్నీ పప్పు వేసుకోవచ్చు, నాకు అది అందుబాటులో లేదు, అందుకే ఇది వేశాను. ధనియాలు చూస్తున్నారు కదా, ఇన్ని ధనియాలు వేశాను. తర్వాత 4-5 మిరియాలు వేశాను, 3 పచ్చిమిరపకాయలు వేశాను. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇది బూడిద గుమ్మడికాయ కూటు. అయితే దీనిలో కూడా మనం కూరపొడికి వేయించుకున్నట్టే అన్నీ వేయించుకొని ఆ పొడి వేస్తారనమాట. కానీ నేను అలా చేయలేదు. ముందుగా మూకుట్లో కొంత నూనె వేసి జీలకర్ర, మినపప్పు, ఒకే ఒక ఎండుమిరపకాయ పోపు వేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమం అంతా వేశాను. ఇదంతా బాగా వేగింది అనుకున్నాక ముందుగానే ఉడికించుకున్న శనగపప్పు ఈ ముక్కల మిశ్రమం ఉంది కదా, అవన్నీ నీళ్లతో సహా వేశాను. ఎందుకంటే బాగా దగ్గర పడుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకుంటే బాగుంటుంది. అలాగే ఉడికిన నీళ్లు కొంచెం ముందు పక్కన తీసి ఉంచాను, ఎక్కువ అవుతాయేమో అని, అవి కూడా పోసానమాట. ఉప్పు కరివేపాకు వేసుకోవాలి అన్నట్టు ఇంగు చెప్పడం మర్చిపోయానండి, ఇంగువ కూడా వేశాను. నిజానికి కేరళ వాళ్ళ అవియల్కి దీనికి పెద్ద తేడా లేదు. అయితే వాళ్ళు అందులో పప్పు వేయరు, అన్ని రకాల కూరగాయలతో చేస్తారు, కొబ్బరి నూనెతో చేస్తారు. ఇది కూడా అంతే, కమ్మగా ఉంటుంది, ఎక్కువ కారంగా ఉండదు. కమ్మగా ఉండేలా చేసుకుంటేనే చపాతీ పూరీకి చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. అయితే ఈరోజు ఏంటంటే నా లంచ్ ఇదేనండి. అన్నము చపాతీ ఏం చేసుకోలేదు, ఈ కూర ఒక్కటే తిన్నాను. సరే నృహరి తింటాడేమో అని కొంచెం వాడి కోసం ఉంచాను. నాకు వద్దన్నాడు వాడు, రాత్రికి కూడా తిన్నన్నాడు. అందుకని మొత్తం రాత్రి నా డిన్నర్ కూడా ఇదే అనమాట. చాలా హెవీగా ఉందండి, మధ్యాహ్నం ఓ బౌల్తో తిన్నాను, మిగిలింది ఉంచాను అలాగా. తిరుప్పావై 4వ పాసురం అర్థం. ఆ వీడియో కోసం మన ఛానల్ పేరు కింద ప్లే సింబల్ని క్లిక్ చేయండి, అక్కడ ఆ వీడియో ఉంటుంది, చూడొచ్చు. ఇంకా గొప్ప ట్విస్ట్ ఏంటంటే ఈరోజు శుక్రవారం కదా, సంతకెళ్ళాను, మళ్ళీ ఇంకొకటి తెచ్చానమాట. చెప్పాను కదా ఎన్నోసార్లు నాకు బుద్ధి రాదని. కూటి కోసం కోటి విద్యలు, ఇది అందరికీ తెలిసిన సామెతే. కూటు కోసం కోటి పాటలు, ఇది నేను కనిపెట్టిన సామెత. ఎలా ఉందో చెప్పండి. అందరికీ శుభరాత్రి.